మధ్య పెద్ద ఆఫీసర్ని విజిలెన్స్ కి అర్ధరాత్రిన నువ్వు ఎందుకు ఒక ఆఫీసర్ని తీసేశావు? అర్ధరాత్రిలో సంతకం పెట్టాల్సిన అవసరం ఏముంది విజిలెన్స్ అధికారి ఒకరిని? ఒక మాజీ జడ్జి అర్ధరాత్రుల్లో ఫోన్ చేసి ఈయన్ని వెంటనే తీసేయమన్నాడు ఆయన. ఆ జడ్జి పేరు చెప్పటం లే, నేను చెప్తే ఆయన టేబుల్ కింద కాలు పెట్టాలి, అది తల పెట్టాల్సి వస్తుంది, చెప్పటం లే. అర్ధరాత్రి అప్పుడు ఫోన్ చేసి అర్ధరాత్రి అప్పుడు ఆ ఆఫీసర్ని తీసేయడానికి కారణం ఏంటి? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు అవినీతికి అనుకూలమా ప్రతికూలమా? జరిగినటువంటి 100 కోట్ల రూపాయల ముడుపులు వచ్చి తీసుకున్నారని అందరికీ తెలుసు, దేశమంతా తెలుసు. దానికి నువ్వు ఆ అధికారి పోయి పరిశోధిస్తూ పట్టుకుంటా ఉంటే, దొంగలను పట్టుకోబోతుంటే నువ్వు అర్ధరాత్రిని ఎందుకు మార్చావు ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని? మామూలు ఏదో కానిస్టేబుల్ మారిస్తే నేను అనుకోను, ఒక పెద్ద సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ర్యాంకులో ఉన్నటువంటి అధికారిని ఒక మాజీ జడ్జి ఫోన్ చేసి ఈయన్ని తీసేయవయ్యా వెంటనే అంటే తీసేశారు రాష్ట్ర ప్రభుత్వం. మరి విచారణ జరిగేటప్పుడు నువ్వు ఎందుకు తీసేసావు? ఇది తప్పు కాదా? దీనికి జవాబు చెప్పమని నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. మూడో విషయం, మరి ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అంటారు అందరూ. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇందులో వైజాగ్కే లేదు. ఇక్కడ పోలవరం గురించి క్రితంలో వచ్చినప్పుడు ప్రెస్ క్లబ్ లో నేను అడిగాను, పోలవరం ప్రాజెక్టుకు ఎంత ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా? రాజశేఖర రెడ్డి 5.5 సంవత్సరాలు దాదాపుగా ఉన్నాడు, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం ప్రాజెక్టు పైన? 3.5 సంవత్సరాలు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు పోలవరం పైన? చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో నువ్వు ఎంత ఖర్చు పెట్టావు పోలవరం పైన? మరి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో నువ్వెంత ఖర్చు పెట్టావు? ఈ ఖర్చుల వివరాలు తెలియజేయమని నేను అడుగుతూ ఉన్నా. ఇది 11వసారో 12వసారో, దాని సంగతే మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు నోరే తెరవటం లేదు. పోలవరం పైన ఇప్పటిదాకా 30,000 కోట్లు పైనే ఖర్చు పెట్టారు, ఇంకా 30,000 కోట్లు కావాలంటున్నారు. మరి ఖర్చుల వివరాలు తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. రెండో విషయం, మరి మనందరం వింటున్నాం పయ్యావుల కేశవులు వాళ్ళు చెప్పడం, అసెంబ్లీలో చెప్పడం. మరి జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో అప్పులు తెచ్చాడు మోడీ దగ్గర నుంచి. ఈ 10 లక్షల కోట్ల రూపాయలు ఏ జిల్లాకు ఎంత ఖర్చు పెట్టాడు వివరాలు కూడా చెప్పాలని నేను చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నా. ఇవి ఉన్నాయి అక్కడ, ఎందుకో భయపడుతున్నాడు చంద్రబాబు నాయుడు. కంప్యూటర్ ఏ కంప్యూటర్లో ఉందో నాకు తెలుసు, ఏ అధికారి దగ్గర ఉందో కూడా నాకు తెలుసు. వెంటనే బయట పెట్టమని డిమాండ్ చేస్తూ చివరిలో 2 కుటుంబాల కథ.
తెలుగు వాళ్ళు 9 కోట్ల మంది దాదాపుగా, బయట ఉన్న వాళ్ళందరూ కలుపుకుంటే 10 కోట్ల మంది. 10 కోట్ల మంది తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని మరి ఎక్కడికో కలిపేసాయి రెండు కుటుంబాలు. ఆ కుటుంబాలు ఒకటి తెలంగాణలో ఉంది, ఇంకొక కుటుంబం ఆంధ్రప్రదేశ్లో ఉంది. తెలంగాణలో ఉన్న కుటుంబం 10 సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. తెలుగు వాళ్ళని ఈరోజు ఢిల్లీ వీధుల్లో అడుక్కునే పరిస్థితికి తీసుకొని వచ్చింది ఆ కుటుంబం, తెలంగాణలో ఉన్నటువంటి కుటుంబం. రెండవ కుటుంబం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక సామాన్యమైనటువంటి కుటుంబం. 30 ఏళ్ల క్రితం ఆ సామాన్యమైన కుటుంబం దాదాపుగా 10.5 సంవత్సరాలు పరిపాలించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది, వేల కోట్ల రూపాయలు సంపాదించింది. మరి నేను డిమాండ్ చేస్తున్నా, నేను అడుగుతున్నా, మరి ఏమి ఎందుకు చేశారు వేల కోట్ల రూపాయలు? హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంటే 1000 కోట్ల రూపాయల, బెంగళూరులో ఉంటే ఆ ఇల్లు 1000 కోట్ల రూపాయల, ఇంకొక ఆయన తెలంగాణలో ఉన్నటువంటి ఆ కుటుంబానికి వేల కోట్ల రూపాయల ఆస్తులు వస్తే ఈడీ నిద్రపోతా ఉందే? ఎందుకయ్యా? వాడు ఆ కేజ్రీవాల్ పైన పడతారు, వాడిని జైల్లో పెడతారు. ఇది కదా వీళ్ళు కదంటే ఆ దొంగలు, వీళ్ళని పట్టుకోలేకుండా గుడ్డిది ఈడీ, గుడ్డిది సిబిఐ, ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని జైల్లో పెట్టాలో తెలియకుండా ప్రవర్తిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఏమనాలి? మోడీ ఇమేజ్ బాగా పడిపోతా ఉంది కంప్లీట్ గా. 11 సంవత్సరాల్లో చూడలేకపోతున్నారు మోడీని. ఏమి చేస్తున్నాడో అతనికి తెలియదు. కాడు కాని పిల్లిలాగా ఆడాడుకోపోయాడు నిన్న. రోజు అదేంటి ఉక్రెయిన్, ఎందుకురా బాబు ఇక్కడ చూడరా నాయన, ఇక్కడ ఉక్రెయిన్ చాలా ఉన్నాయి, ఏడ చూసుకోకుండా ఆడేది నువ్వే చేసేది. ఇవన్నీ ఆపేసి దేశాన్ని చక్కగా పరిపాలించమని నేను కోరుకుంటూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.